ఒక రెండు కోతులు ఉన్నాయి. అమెరికాలో ఈ ఎక్స్పెరిమెంట్ చేశారు. రెండు చిన్న కోతులే. ఒక కోతినేమో తన తల్లి దగ్గరే ఉండనిచ్చారు. తల్లితో పాటే అది ఆడుకుంటా ఉంది, తల్లితో పాటే పాలు తాగుతా ఉంది, తల్లిని గరుచుకొనే ఉంది, తల్లి ఎటు అటు తిరుగుతూ ఉంది, దాంతో పాటే అది కూడా ఉంది. దాని పక్కనే ఇంకొక బోన్లో ఇంకొక చిన్న కోతి ఉంది. ఆ చిన్న కోతికి తల్లి కాకుండా తల్లి లాంటిదే ఒక స్టీల్ కోతిని పెట్టారు. స్టీల్ కోతి కోతిలాగానే ఉంటుంది, కానీ నిజంగా కోతి కాదు, బొమ్మ అంతే. ఇది ఆ కోతి దగ్గరికి పోతుంది, కూర్చుంటుంది, అంతా బాగానే ఉంది. కానీ ఈ రెండు కోతులు ఎట్లా పెరుగుతున్నారు అన్నది గమనిస్తున్నారు వాళ్ళు. ఒక 6 నెలల తర్వాత ఈ తల్లి కోతితో పాటు ఉండే కోతి దగ్గరికి ఒక చిన్న రిస్క్, లేకపోతే దానికి నాకేదో జరగబోతా ఉంది, ఏదో ఫర్ ఎగ్జాంపుల్ కట్టెతోట్ల కొట్టారనుకోండి. కట్టెతోట్ల కొట్టే ప్రయత్నం చేస్తే చిన్న కోతి ఏం చేస్తుంది తెలుసా? తిరగబడతా ఉంది. చిన్న కోతి ధైర్యంగా ముందుకొచ్చి మా అమ్మ వెనకుంది అన్న ధైర్యం దానికి, తిరగబడతా ఉంది. అదే తల్లి లేని, లేకపోతే ఈ స్టీల్ కోతి దగ్గర ఉన్న కోతి దగ్గరకు వచ్చి అంటే అది భయపడిపోయి అంత ముడుచుకొని ఒక పక్క పోయి కూర్చొని ఇట్లా చూస్తూ ఉంది. దాని దగ్గర పోయి పట్టుకుంటా ఉంది, కానీ దాని దగ్గర ఆ వామ్త్, ఆ వేడి, లేకపోతే ఆ ఒడి లేదు. ఈ రెండిట్లో మనం ఏం నేర్చుకుంటున్నామంటే, నిజంగా సంబంధం ఉన్నవాడి వాడి సైకాలజీ, నిజంగా సంబంధం ఉన్నవాడి వాడు ప్రవర్తించే ప్రవర్తన వేరు, సంబంధం లేకుండా సంబంధం ఉంది అన్నట్లుగా ఫేక్ సంబంధం ఉన్నవాడి ప్రవర్తన వేరుంటుంది. ఫేక్ సంబంధము అంటే నిజంగా నేను రక్షింపడ్డాను అనుకుంటాడు, కానీ దేవునితో సంబంధం ఉండదు, దేవునితో ఆ మాటలు ఉండదు, ప్రతిరోజు యేసును చూడాలి అన్న ఆశ ఉండదు, ప్రతిరోజు యేసు వాక్యం వినాలి అన్న ఆశ ఉండదు, ప్రతిరోజు ఆయనతో మాట్లాడాలి అన్న ఆశ ఉండదు, ప్రతిరోజు ఆయన వెంబడించాలన్న ఆశ ఉండదు. ఆ సంబంధం లేని వాడికి సంబంధం ఉన్నవాడికి తేడా ఇది. సంబంధం ఉన్నవాడు సమస్య వచ్చినప్పుడు నా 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 వెనక ఎవరున్నారు? దేవుడు ఉన్నాడు అంటాడు. సంబంధం లేనివాడు ఏం చేస్తాడు అంటే ముడుచుకుని పరిగెత్తుకుంటూ పోయి మధ్యవర్తి కోసం వెతుక్కుంటాడు. ఆ పాస్టరు, ఈ పాస్టరు, ఆయన నూనె పూసేట ఆయన, ఈయన తన్నేట ఆయన, అందరి దగ్గరికి పరిగెత్తాడు. ఎందుకంటే నమ్మకము దేవుని మీద కాదు, మధ్యవర్తి మీద ఉంది. నమ్మకం ఎవరి మీద లేదు? దేవుని మీద కాదు. ఎవరి దగ్గర ఉంది? మధ్యవర్తి మీద ఉంది. అది సమస్య. రక్షింపబడిన వాడు యేసుతో సంబంధంలో ఉంటాడు. రక్షింపబడిన వాడు, పిలువబడిన వాడు ప్రతి దినము పరిశుద్ధతలో ఎదుగుతాడు, ప్రతిదినము పరిపక్వతకు వెళ్తాడు, ప్రతిదినము యేసు స్వరూపంలోకి మార్చబడుతూ ఉంటాడు. దీన్ని ఏమంటారంటే రూపాంతరము చెందుట అంటారు. దేవుని వాక్యంలో చక్కగా రాశారు. మెటమార్ఫసిస్ అని పిలుస్తారు దీన్ని, రూపాంతరము చెందుట.